ప్రస్తుత యాంత్రిక జీవనంలో మనిషి కదలకుండా కూర్చున్న చోట నుంచి అన్ని పనులు జరిగిపోతూ ఉన్నాయి. ఇంటి పని, వంట పని అంతా కూడా యంత్రాలే చేసి పెడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో వర్కౌట్లు, ఎక్సర్సైజ్లు అంటూ మళ్ళీ యంత్రాలనే ఆశ్రయిస్తూ ఉన్నారు మానవులు. పూర్వం ఇలా ఉండేది కాదు. ఏ పనైనా కూడా ఒళ్ళును వంచాల్సిందే. తద్వారా మనకు తెలియకుండానే కావాల్సినంత వ్యాయామం జరిగిపోయేది. అందుకు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. కొంతమంది యువతులు కలిసి చేసిన ఈ వీడియో నెటిజన్స్ ను ఆకట్టుకుంటూ ఉంది. ఇంటి పనుల్లో దాగి ఉన్న ఆరోగ్యాన్ని ఈ వీడియో చూపిస్తూ ఉంది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మన పనులు మనం చేసుకుంటే చాలు, ఇక ఏ వర్కౌట్లు అక్కర్లేదని ఈ వీడియో ఓ సందేశం ఇస్తూ ఉంది. వైరల్ వీడియోలో కొంతమంది అమ్మాయిలు విలేజ్ లైఫ్ స్టైల్ కు సంబంధించి పనులు చేస్తూ ఉండటం కనిపిస్తూ ఉంది. వీడియో ప్రారంభంలో యోగా మ్యాట్ల మీద కూర్చుని పాలు పిండుతున్నట్లుగా యాక్ట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత బట్టలు ఉతుకుతున్నట్లు, బావి నుంచి నీళ్లు తోడుతున్నట్లు, తల మీద బిందెతో నీళ్లు ఎత్తుకొస్తున్నట్లు, రోటిలో దంచుతున్నట్లుగా, కట్టెల పొయ్యి మండించి గొట్టంతో ఊదుతున్నట్లుగా, చేతుల మీద రొట్టెలు చేస్తున్నట్లుగా ఇలా రకరకాల పనులను తమ యాక్టింగ్ ద్వారా చేపించారు. అయితే ఇంటి పనులను వ్యాయామంలా మార్చుకోవచ్చని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. బరువులు ఎత్తడం, మెట్లెక్కడం, నేల తుడవడం, తోట పని వంటి పనులతో కండరాలను బలోపేతం చేసుకోవచ్చు. గుండెకు మంచిది, ఒత్తిడి తగ్గిస్తుంది, బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. ఇంటి పనులు చేయడం వల్ల సమయం ఆదా అవుతుంది. జిమ్ ఖర్చు ఉండదు, సౌకర్యవంతంగా ఉంటుంది. కాబట్టి రోజు వారి పనులను చురుగ్గా చేయడం ద్వారా ఫిట్ గా ఉండవచ్చనేది నిపుణుల సూచన. నేల తుడవడం, బట్టలు ఉతకడం వంటివి చేసేటప్పుడు శరీరం వేగంగా కదులుతుంది. లిఫ్ట్ కోసం చూడకుండా మెట్లెక్కి దిగడం వల్ల కాలి కండరాలను బలోపేతం చేస్తుంది. మొక్కలకు నీళ్లు పోయడం, కలుపు తీయడం, మట్టి తవ్వడం వంటివి మంచి వ్యాయామాలని నిపుణులు సూచిస్తూ ఉన్నారు.